ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. లైన్ బిఎస్కే ప్రసారాల సిద్ధాంతి, వాయిస్ ఆఫ్ 1952 బిఎస్కే ప్రసార సిద్ధాంతి, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం. చంద్రమంగళ యోగం సానుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు, రెమెడీస్. ఈ వీడియో కడవరకు చూడండి. ఇప్పటివరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్ను కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియోని మీ బంధుమిత్రుల అందరికీ కూడా షేర్ చేయండి. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసారరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, వాయిస్ ఆఫ్ 1952 బిఎస్కే ప్రసాద సిద్ధాంతి ఛానల్. జ్యోతిషశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము ఈ మూడు కూడా వాయిస్ ఆఫ్ 1952 బిఎస్కే ప్రసాద సిద్ధాంతి ఛానల్ ద్వారా మనము ప్రతిరోజు కూడా యూట్యూబ్ మాధ్యమం గుండా మనం వీడియోలని ప్రసారం చేసుకుంటూనే ఉన్నాము, చేసుకుంటున్నాము. దేవుని దయ వలన అలా చేసుకుంటూనే ఉంటాము. అయితే అందులో భాగంగానే మనము ఈరోజున చంద్రమంగళ యోగం గురించి చెప్పుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. చంద్రమంగళ యోగము అన్నట్టయితే ఏంటి? అసలు యోగం అన్నట్టయితే రెండు గ్రహాల కలయిక, ఒకటిని మించిన గ్రహాలు కలయికనే చంద్రమంగళ యోగము అంట అనమాట. అంటే ఈ చంద్రమంగళ యోగము చంద్రుడు మంగళుడు అన్నట్టయితే, చంద్రుడు అన్నట్టయితే చంద్రుడు మీకు తెలుసు, మంగళుడు అంటే కుజుడు, వీరిద్దరి యొక్క కలయికనం. వేద జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా చంద్రమంగళ యోగం జాతకునికి మంచి ఫలితాలు ఇస్తుంది అంటారు. అంటే ఎవరి యొక్క జాతకంలో అయితే చంద్రమంగళ యోగం ఉందో వారికి మంచి ఫలితాలు ఇస్తుంది అంటారనమాట. అయితే చాలా శాస్త్రీయ గ్రంథాల్లో కూడా ఈ యోగము సంపదనిచ్చే కలయికగా ప్రస్తావించబడింది. ధన కనక వస్తు వాహనాలను ఇస్తుంది, మనిషిని భూకామందు భూపతి చేస్తుందన్నమాట. తర్వాత ధైర్య సాహసాలు ఇస్తుంది, ఒక సోల్జర్ అవుతూ ఉంటాడనమాట. ఏంటంటే పద్మశ్రీ అవార్డు, పద్మవిభూషణ్ అవార్డు, దాని తర్వాత ఏంటంటే అనేక రకాల అవార్డులు కూడా కొట్టే అవకాశం ఉంది. చంద్రుడు వనరులను ఇస్తాడు. అంటే ఏంటంటే అన్నీ కూడా మిగిలిన అన్నీ కూడా ఇస్తుంటాడు. మనసు కారకుడు. చంద్రమంగళ యోగం ఉంటే వారి యొక్క మనస్సు ప్రశాంతంగా గంగానదిలాగా నిర్మలంగా ఉంటుంది. ఆ యొక్క కుజుడు వలన వీరికి యొక్క పట్టుదల, దృఢ సంకల్పం కూడా ఉంటుందన్నమాట. ఏ పని అయినప్పటికైనా చేయగలరన్నమాట. అయితే ఇటువంటి దీన్ని మనము ఈ యోగా గురించి కూడా చాలామంది పండితులు రెండు రకాల వెర్షన్స్ ఇచ్చారు. అందులో ఒకటి వెర్షను చంద్రమంగళ యోగం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండి సానుకూల ప్రతిఫలాలు ఉంటాయని చెప్పారు. అయితే అదే చంద్రమంగళ యోగం వలన వ్యతిరేక ఫలితాలు కూడా ఉంటాయని కూడా చెప్పారు. ఈ చంద్రమంగళ యోగం వలన సానుకూల ప్రతిఫలాలు అన్నట్టయితే సంపద, విజయము, తర్వాత మరియు సవాళ్ళను అధిగమించే సామర్థ్యాన్ని ప్రసాదిస్తుందని చెప్పారు. అదే వ్యతిరేక భావాలు అన్నట్టయితే మటుకు సంపద లేకపోవుట, దాని తర్వాత ఏంటంటే విజయం అపజయం రావటము, తర్వాత సవాళ్ళను అధిగమించే శక్తి లేకపోవటం, ఇటువంటివన్నీ కూడా ఉండే అవకాశం ఉంది. అయితే ఇది ఏ విధంగా జరిగింది ఏమిటి అన్నది మనం చాలా విధిగా ఆలోచన చేసుకున్నట్టయితే ఒక యోగం ఉందంత మాత్రాన్ని కాదు. మనం ఒక సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సిద్ధాంతి గారు చెబుతారు, నీకు చంద్రమంగళ యోగం ఉంది, నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది, ధనము, సంపద, విజయము, ఆర్థికంగా నువ్వు పుష్టి అవుతావు, తర్వాత ధనకనక వస్తు వాహనాలు ఉంటాయి, నీ గృహాలు ఉంటాయి, ఇవన్నీ చెప్తుంటారు. కానీ అతని జీవితంలో ఏ ఒక్కటే ఏం జరగదు, అన్ని రివర్స్లో వెళ్ళిపోతుంటాయి. అతనికి జ్యోతిశాస్త్రం మీద నమ్మకం పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను, ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. కారణం ఏంటంటే అతనికి మహాయోగం ఉందని చెప్పారు, చంద్రమంగళ యోగం ఉందని చెప్పారు, నాకేమీ జరగలేదేంటి అనుకుంటాడు. అక్కడ పంతులు గారు కానీ, సిద్ధాంతి గారు కానీ, బ్రాహ్మణులు కానీ కొంచెం తర్కంగా ఆలోచన చేయాలి. యోగం ఉన్నంత మాత్రాన్ని కాదు, ఆ యోగం ఎలా ఏర్పడుతుందని మనం చూసుకోవాలి. యోగం ఎలా ఏర్పడుతుంది అంటే చంద్రమంగళ యోగం చంద్రుడు లగ్నంలో ఉండి దానికి ఆపోజిట్లో కానీ కుజుడు ఉన్నట్టయితే, అంటే సమసప్తకాలు అంటారనమాట. అంటే లగ్నాత్తు కూడా సమసప్తకాలు కాబట్టి ఒకరినొకరు చూసుకుంటున్నట్టయితే ఈ యోగం ఏర్పడుతుంది. రెండవ పాయింట్ ఏంటంటే ఆ యొక్క చంద్రుడు కుజుడు కూడా ఒక రాశిలోనూ కలయిక వలన ఈ యొక్క చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. అయితే ఆ రాశి ఎలా ఉండాలి? చంద్రుడికి కుజునికి బలంగా ఉండాలి. బలంగా ఉన్నట్టయితేనే అక్కడ ఆ యోగం వస్తుంది. కానీ ఎప్పుడైతే బలంగా లేదో ఆ యోగం రాదు. అంటే చంద్రుడికి బలం ఏంటి, కుజునికి బలం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. చంద్రునికి బలం ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, ఆ యొక్క మనిషికి అన్ని ఇళ్ళు కూడా బలంగా ఉండవు. శత్రువు యొక్క ఇంట్లో బలంగా ఉంటాడు ఇతను? ఉండలేడు కదా. తన సొంత ఇంట్లో బలంగా ఉంటాడు, మిత్రుని యొక్క ఇంట్లోనూ బలంగా ఉంటాడు. అదేవిధంగా గ్రహాలు కూడా తన యొక్క సొంత ఇంట్లో బలంగా ఉంటాయి, మిత్రుని యొక్క ఇంట్లో బలంగా ఉంటాయి, శత్రువు యొక్క ఇంట్లో బలం ఉండదు, నిర్వీర్యమైపోతాయి.
అయితే ఇక్కడ చంద్రుడికి కూడా కుజునికి కూడా ఏది బలమైన ఇల్లు, ఏది స్వక్షేత్రము, ఏది మిత్రక్షేత్రము, ఏది ఉచ్చక్షేత్రం అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకుని ఆ యొక్క స్థానాల్లో ఉంటేనే అది చంద్రమంగళ యోగం ఇంప్లిమెంట్ అవుతుంది. లేదంటే శత్రుస్థానాల్లో ఉంటే ఇంప్లిమెంట్ అవ్వదు. అది ఎలాగో 1-2 ఉదాహరణలతోటి నేను చెప్తాను. చంద్రుడికి ఉచ్చక్షేత్రము, స్వక్షేత్రము, మిత్రక్షేత్రము ఏది? చంద్రుడికి ఉచ్చక్షేత్రము వృషభము, అంటే మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ, మీనరాశులు. ఈ యొక్క మీనరాశుల్లో చంద్రుడికి వృషభ రాశి ఉచ్చక్షేత్రము అంటే రిచ్ పొజిషన్ అని అంటాం అనమాట. అది ఒక పాయింట్ నోట్ చేసుకోండి. నెక్స్ట్ కర్కాటక రాశి స్వక్షేత్రము అంటే సొంత ఇల్లు, చంద్రుడికి సొంత ఇల్లు. చంద్రుడికి మిత్రక్షేత్రం అన్నట్టయితే మటుకు చంద్రుడికి శత్రువులు ఎవరో లేరు కాబట్టి ఏ ఇంట్లోనైనా సరే అతను అడ్జస్ట్ అయిపోగలడు, అది పర్వాలేదు. అయితే ఏంటంటే చంద్రుడు వృషభ రాశిలో కానీ ఉంటే, చంద్రుడు కర్కాటక రాశిలో కానీ ఉన్నట్టయితే అతను బలవంతుడవుతాడు. అదే కానీ చంద్రుడు వృశ్చిక రాశిలో ఉంటే నీచ రాశి, ఆ నీచ రాశిలో ఉంటే చంద్రుడు నిర్వీర్యుడు అయిపోతాడు. కాబట్టి చంద్రమంగళ యోగం మనకి గొప్పగా అంటారు ఈ యొక్క చంద్రుని వలన. నెక్స్ట్ కుజుని తీసుకున్నట్టయితే కుజునికి స్వక్షేత్రములు ఏంటి అంటే మేషము, వృశ్చికము స్వక్షేత్రం అంటే ఓన్ హౌస్, సొంత ఇల్లు అనేది ఉంటుంది. అయితే నెక్స్ట్ ఉచ్చక్షేత్రం ఏది? ఉచ్చక్షేత్రం అన్నట్టయితే మకర రాశి ఉచ్చక్షేత్రం అవుతుంది చంద్రునికి. నెక్స్ట్ చంద్రునికి నీచక్షేత్రం ఏది అంటే కర్కాటకం నీచ. అంటే కర్కాటకంలో కుజుడు ఉన్నట్టయితే మటుకు చంద్రమంగళ యోగం అంతగా జరగదు, నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుజుడు మకరంలోగానే ఉన్నట్టయితే మటుకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కుజునికి మిత్రగ్రహాలు ఎవరు అంటే రవి, చంద్ర, గురులు. రవి మిత్రుడు, చంద్రుడు మిత్రుడు, గురుడు మిత్రుడు. వీళ్ళ మూడేళ్లలోనూ కూడా కుజుడు ఉన్నట్టయితే మటుకు కుజునికి బలం వస్తుంది కాబట్టి చంద్రమంగళ యోగం ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కుజునికి బుధుడు శత్రువు అంటే బుధుని యొక్క ఇంట్లో కుజుడు ఉండకూడదు, ఉండటం మంచిది కాదు, చంద్రమంగళ యోగం ఇంప్లిమెంట్ అవ్వదు. ఇది ఒక భాగం మాత్రమే. నెక్స్ట్ శని శుక్రులు సములు అంటే కుజునికి శని శుక్రుడు కూడా శత్రువు కాదు, మిత్రుడు కాదు. అటు మంచి చేయలేరు, ఇటు చెడ్డ చేయలేరు. చేస్తే మంచి చెడ్డ రెండు కూడా సమపాలలో చేసే అవకాశం ఉంది. కాబట్టి దీనిని మనకి ఈ విధంగా తీసుకున్నట్టయితే చంద్రుడు వృషభ రాశిలో ఉంటే సమసప్తకంలో ఉండి వృషభ రాశిలో ఉండి కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నట్టయితే చంద్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రం ఉచ్చక్షేత్రం కాబట్టి కుజునికి వృశ్చికం స్వక్షేత్రం కాబట్టి ఇక్కడ కుజునికి బలం వచ్చింది, చంద్రునికి బలం వచ్చింది. ఈ రెండిద్దరికి బలం వచ్చింది కాబట్టి ఈ యొక్క ధనకనక వస్తు వాహనాలన్నీ కూడా వీళ్ళు బాగుంటాయి, భూగృహాలన్నీ బాగుంటాయి. చంద్రమంగళ యోగం 100% కూడా యోగించే అవకాశాలు ఒక భాగం. అది దీనిని రివర్స్లో తీసుకుందాం. అంటే దీనిని రివర్స్లో తీసుకున్నట్టయితే కుజుడు వృషభంలో ఉండి చంద్రుడు వృశ్చికంలో ఉన్నట్టయితే చంద్రునికి వృశ్చికం నీచరాశి కాబట్టి ఈ యొక్క కుజునికి శుక్రుడు వృషభ రాశి సమక్షేత్రం కాబట్టి ధనకనక వస్తు వాహనాలు వచ్చినప్పటికైనా సరే దాని వలన మానసిక అశాంతితో కృంగిపోయే అవకాశం ఉంది. చూడండి, ఇక్కడ చంద్రమంగళ యోగం వల్ల అక్కడ ఎంత మంచి ఉందో ఇక్కడ కూడా అంతా చెడు ఉంది. ఇది ఒక పార్ట్. రెండో పార్ట్ మనం చూసుకున్నట్టయితే చంద్రుడు కర్కాటక రాశిలో ఉన్నట్టయితే కర్కాటకం చంద్రుని స్వక్షేత్రము. ఈ యొక్క కర్కాటక రాశిలో చంద్రుని స్వక్షేత్రం ఉంది కాబట్టి ఆ యొక్క రాశి చంద్రునికి బలంగా ఉంటుంది. నెక్స్ట్ దీని ఆపోజిట్లో ఏడో ఇంట్లో మీకు కుజుడు ఉన్నాడు అనుకుందాం. కుజునికి మకర రాశి ఉచ్చక్షేత్రము. ఉచ్చక్షేత్రం కాబట్టి ఇక్కడ కుజునికి బలం ఉంది, ఇక్కడ చంద్రునికి బలం ఉంది. ఈ ఇద్దరు బలం వలన కూడా ధన కనక వస్తు వాహనాలు బాగా ఉంటాయి, మానసిక శాంతి కూడా ఉంటుంది. ప్లస్ ఏంటంటే సీల్ పవర్ ఉంటుంది. అనేక రకాలుగా భూకంపంలో ల్యాండ్ లార్డ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనినే కానీ మనం రివర్స్లో వేసుకున్నట్టయితే కుజుడు కర్కాటకంలో ఉండి చంద్రుడు మకరంలో ఉన్నట్టయితే కుజుడు కర్కాటకంలో నీచరాశిలో ఉన్నాడు కాబట్టి కుజునికి పవర్ ఏమీ లేదు. తర్వాత చంద్రునికి పవర్ ఉంది, పర్వాలేదు. కానీ ఇతనికి ధనకనక వస్తువాహనాలు సంపాదించాలని తపన, కోరిక అన్నీ ఉంటాయి. కానీ కుజుడు అవన్నీ కూడా నెరవేర్చే అవకాశాలే లేవు. ఒకవేళ కానీ ధనకనక వస్తువాహనాలు వచ్చినా, ల్యాండ్స్ కొన్నా, బిల్డింగులు కొన్నా, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చి ఏ పని జరిగే అవకాశాలు లేవు. కాబట్టి ఏంటంటే మీకు ఇది రివర్స్లో అవుతుంది. ఇదే విధంగా 12 లగ్నాలకు కూడా 12 విధాలుగా మనం చూసుకున్నట్టయితే కొన్ని యొక్క లగ్నాలకి మీకు చంద్రబలం కుజబలం కూడా బాగుండి మీకు చంద్రమంగళ యోగం 100% ఇంప్లిమెంట్ అవుతుంది. కొన్ని లగ్నాలకి మటుకు, కొన్ని రాసులకు మటుకు చంద్రమంగళ యోగం నిర్వీర్యమైపోయి అది ఆ చంద్రమంగళ యోగం పని చేయకుండా పోతుంది. అందువలన ఏంటంటే చంద్రమంగళ యోగం ఉన్నా చాలామందికి మటుకు జాతకంలో ఇటువంటి పొజిషన్ ఉండటం బట్టి కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి చెడు జరుగుతుంది. ఇదేమీ తెలియకుండా జ్యోతిష్ శాస్త్రాన్ని నిందించే వాళ్ళు చాలామంది ఉన్నారు. చెప్పే సిద్ధాంతి గారు కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని జాగ్రత్తగా అవగాహన చేసుకుని చెప్పినట్టయితే బాగుంటుంది. ఇక చంద్రమంగళ యోగం వలన మనకి ఏమేమి మంచి ఫలితాలు వస్తాయి అన్నది నేను చెప్తున్నాను. చంద్రమంగళ యోగం వలన ఆర్థిక శ్రేయస్సు మీకు బాగుంటుంది. అంటే మానిటరీ బెనిఫిట్స్ చాలా బాగుంటాయి, ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా బాగుంటుంది. ఈ యొక్క చంద్రమంగళ యోగం మంచిగా ఉన్న వాళ్ళ యొక్క జాతకునికి సంపద పెరుగుదల మరియు భౌతిక విజయం కూడా లభిస్తుంది. ఫిజికల్గా కూడా విజయం ఉంటుంది, సంపద కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండవది, చంద్రమంగళ యోగం మంచిగా ఉన్న వాళ్ళకి ధైర్యము మరియు దృఢ సంకల్పం ఉంటుంది. వీరికి ఏ పని చేసినా ధైర్య సాహసాలతో ఉంటామో, దృఢమైన సంకల్పం కూడా వీరికి ఉంటుంది. ఎప్పుడైతే ఆ సంకల్పం చేస్తారో సంకల్పం నెరవేరేంత వరకు కూడా వాళ్ళు ఆ పనిని వదలకుండా చేస్తూనే ఉంటారు. తర్వాత ప్రతి సంకల్పానికి వీళ్ళు విజయం వైపే అడుగులు వేస్తూ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్, నాయకత్వ లక్షణాలు కూడా వీళ్ళకు ఉంటాయి. అంటే చంద్రమంగళ యోగం వలన నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. ఇది చంద్రుడు కర్కాటకంలోను కుజుడు మకరంలోను ఉన్న వాళ్ళకి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. చంద్రుడు వృషభంలోను కుజుడు వృశ్చికంలోను ఉన్న వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. అయితే ఈ చంద్రమంగళ యోగము గ్రహాల యొక్క స్థానాన్ని బట్టి మనకి ఇంప్లిమెంట్ అవుతూ ఉంటుందన్నమాట ఈ పరిస్థితుల్లోనూ. అయితే గ్రహాల యొక్క స్థానం అన్నట్టయితే నేను ఇందాక చెప్పాను, అదే స్థానము. తర్వాత ఇళ్ళ యొక్క ప్రాముఖ్యత. ఒకటి ఇల్లు స్వీయ ఆరోగ్యం మరియు వ్యక్తిత్వాన్ని ఇండికేట్ చేస్తుంది. రెండో ఇల్లు మంచి సంపద, కుటుంబము మరియు మాటను కూడా సూచిస్తుంది, వాక్కుని. నాలుగో ఇల్లు సౌకర్యము మరియు భావోద్వేగము, స్థిరత్వాన్ని సూచిస్తుంది. ఏడో ఇల్లు భాగస్వామ్యాలు మరియు వివాహాన్ని సూచిస్తుంది. పదవ ఇల్లు వృత్తి మరియు ప్రజా జీవితాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ యొక్క చంద్రమంగళ యోగము మనకి ఎలాగుంటే మంచిది, ఎలా ఉంటే చెడ్డది అని నేను ఇంతవరకు కూడా మీకు చెప్పాను. నెక్స్ట్, ఇంకా చంద్రమంగళ యోగం ఉండి కూడా అది అనుకూలించట్లేదు అన్నట్టయితే మీరు ఏమి చెయ్యాలి అన్నట్టయితే, చంద్రుడు కానీ వీక్ అయినట్టయితే మీ సిద్ధాంతి గారు చెప్పాలి ఇదంతా. చంద్రుడు చంద్రమంగళ యోగం ఉండి చంద్రుడు వీక్ అయినట్టయితే చంద్రుడికి తగ్గ జపదానాలు చేయించాలి. అదేవిధంగా కుజుడు కానీ వీక్ అయినట్టయితే, అంటే కుజుడు నిర్వీర్యుడు అయినట్టయితే కుజునికి సంబంధించిన జప దానాదులు, పూజలు, హోమాలు ఇవన్నీ కూడా చెబితే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత చంద్రమంగళ యోగము పరిపూర్ణంగా ఉండి గ్రహస్థితి చంద్రుడు కుజుడు బాగున్నట్టయితే మళ్ళీ పూజలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. రారాజులకి, తర్వాత బిజినెస్ మ్యాగ్నెట్స్కి, దాని తర్వాత నెక్స్ట్ ఒక ల్యాండ్ లార్డ్స్కి కూడా చంద్రమంగళ యోగము పరిపూర్ణంగా శుభస్థానాల్లో ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎలా జరుగుతుంది. శుభస్థానాల్లో లేకపోతే మటుకు నష్టాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఒక్కడే గ్రహించాలి. మీరు కంప్యూటర్లో జాతకాలు తీస్తున్నారు చాలామంది. కంప్యూటర్ జాతకంలో ఎన్నో యోగాల గురించి రాసేస్తున్నాడు, పలానా యోగం ఉంది, పలానా యోగం ఉందని. కానీ అవన్నీ కూడా మీరు విశ్వసించవలసిన అవసరం ఏమీ లేదు. కారణం ఏంటంటే యోగాలు ఉండవలసిన స్థానాలు ఉన్నాయి లేదా, యోగాలు మనకి పనిచేస్తాయి లేదా అని మీరు మీ సిద్ధాంతంగా అడగండి. అడిగితే మంచిది, బాగుంటుందన్నమాట. మీకు చదువుకునే తలంపు ఉన్నప్పటికైనా సరే మీకు మంచి కాలేజీలో జాయిన్ అవ్వాలి, కానీ చెడ్డ కాలేజీలో జాయిన్ అయినట్టే మీరు చదువు చదవగలరా? అదేవిధంగా చంద్రమంగళ యోగం ఉన్నప్పటికైనా సరే మీకు మంచి స్థానంలో గ్రహాలు ఉంటే బాగుంటుంది, కానీ చెడు స్థానాల్లో గ్రహాలు ఉంటే బాగోదు. కాబట్టి చంద్రమంగళ యోగం గురించి మీకు కొద్దిగానే నేను చెప్పాను, ఒక 5% వరకు చెప్పాను, ఇంకా 95% వరకు ఉంది. కానీ అదంతా కూడా చెప్పినట్టయితే అది ఆ యొక్క మీకు ఒక ఈ సబ్జెక్టు నేర్చుకోవాలని కుతూహలం ఉన్న వాళ్ళకి చెప్పగలం, కానీ ఈ సరదాగా వినే వాళ్ళకి చెప్పలేము. కాబట్టి ఇది చంద్రమంగళ యోగం గురించి నేను మీకు ఒక అవగాహన చేశాను, కానీ పూర్తిగా మీ మైండ్లోకి నేను సబ్జెక్ట్ని పూర్తిగా ఎక్కించానని నేనేం అనుకోవట్లేదు. ఇది ఒక అవగాహన. ఈ యొక్క యోగాలు ఉన్నాయి, ఈ యోగాలు మంచి యోగాలు, చెడ్డ యోగాలు ఉన్నాయి. ఒక మంచి యోగం కూడా చెడుగా మారవచ్చు, ఒక మంచి యోగం కూడా మంచిగాను మారవచ్చు. ఇది మీకు చెప్తున్నాను. కాబట్టి ఇంకా ఏదైనా మీకు సమస్య ఉంటే, మీకు ఏదైనా సందేహం ఉంటే నాకు ఫోన్ చేసి అడగండి, లేదా అన్నట్టయితే మీ సిద్ధాంతి గారిని కూడా అడగండి. అన్ని విధాలు కూడా మీకు వారు మంచి చేస్తారు. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసం. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. ఇంకొక వీడియోతో త్వరలో మీ ముందుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.